అరే నాకు భయపెట్టకురా, నాకు నొప్పి వస్తుంది.
హాస్పిటల్ పోదాం బేబీ. ఏడవకు.
అమ్మా
రావు మళ్ళీ పట్టుకున్నప్పుడు ఇప్పుడు ఇగో ఇది ఇగో బాయ్, ఇది వాసింది బాయ్. ఏ ఆవు అయిపోయింది. ఈమె వచ్చింది మేడం, నేను దోసేసిన, అది తెలియక దోసిన.
నిజంగా అది తగిలింది కాబట్టి ఓకే, లేదా పైన కింద పడిపోతే ఆ పైన సెకండ్ ఫ్లోర్ నుంచి కిందకి.
టాబ్లెట్ టైం చేసుకో, అర్థమవుతుందా?
ఏ నువ్వు ఊరికే చేసుకుంటున్నావేంటి? ఆడకూడవా?
నువ్వే నువ్వే చేసినావు అది.
మా బేబీ మీకు ఇష్టం, అది అవే టాబ్లెట్ టైం చేసుకో, ఓకేనా? మా బేబీ పాప చిన్నులు పనులు
పోరా,
అంటూ నువ్వెంత తిట్టినా తోక ఊపుతూ వస్తా.
నీకు చెప్తా, ఎందుకు భయపడాలి నేను?
సరే.
నీవే నువ్వే చేసినావు, నీవే నన్ను చేసినావు.
ఇదే నువ్వు నా మీద తిడుతుంది, మీ అమ్మ ఏమనుకుంటుంది? ఏ అమ్మాయిని సెట్ చేసుకుంటా? మీ అమ్మాయిని సెట్ చేసుకుంటానే. సరే మమ్మ. వాసిందా?
ఏమైందన్నా?
పా ప్రతి
మా నాకు మేడం వస్తుంది. ఇది వాసింది కదా ఇది
అమ్మ అనేది కదా.
నై బాయ్.
చూడు, చూడు నరం చూడు, వస్తుందా? పా లైట్ తీసుకో బాయ్ హాస్పిటల్.
నువ్వు పోయి పోయి అట్లా నెడతావా మెల్లగా
అరే
ఏ నాకు వెళ్ళిపోయింది కదా
నెడతావురా?
అది గేట్ శుభ తగిలేసింది.
మరి, నాకు సైకిల్ అయిపోద్దు, అర్థమైందా? ఇచ్చింది నిజం చెప్పాలి, అబద్ధం కడావు
ఇప్పుడేంటి నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటే? ఇప్పుడు నేను నేను అబద్ధం చెప్పానా?
కాదు. నాకు ఇది వంకర అయిపోయిందా లేకపోతే ఇది ఒకసారి చేయి ఇట్లా.
వంకర వంకర
అరే నాకు భయపెట్టకురా, నాకు నొప్పి వస్తుంది.
హాస్పిటల్ పోదాం బేబీ.
మా మమ్మీ వాళ్ళు వస్తే అది అట్లనే నేను పడుకుంటే ఇట్లా రేపటి తగ్గిపోద్దిలే.
మా అమ్మాయి ఏం రాదు కానీ బాయ్ హాస్పిటల్ తీసుకోదాం
పోదాం పా మళ్ళీ.
పా.
చలో
అమ్మ నేను రాను.
ఏ లే
అరే అమ్మ వస్తుందిరా,
అమ్మ వచ్చింది ఏం కాదు బేబీ అంతసేపట్లా.
నాకు ఇది నరం పట్టేసినట్టుంది, తగ్గి.
ఏవో మజాక్ ఆడకు, పోదాం పా, జల్దీ జల్దీ అయిపోతుంది. కట్టు కడతారు ఏమవుతుంది బా.
చలో పోదామన్నా, అది ఎక్కువైపోతుంది మళ్ళా.
దా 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 బేబీ,
అబ్బా వాళ్ళన్నీ అమ్మ నా చెయ్యి
పైకి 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 తమాషాలు చేస్తున్నారు
బాయ్.
బాయ్. నా ఐఫోన్ పట్టు,
పడిపోతా.
చేయి పైన పెట్టు. లేపక్ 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 లేపక్, పట్టుకోపో బాయ్ కొద్దిగా,
నువ్వు ఫోన్ ఫస్ట్.
చేయి జాగ్రత్త బాయ్. నా కార్కి తీసుకో, ఏడవకు.
ఏడుందా?
ఆడున్నాయి చూడు కేసు కదా. బాయ్ కాదు కాదు. నార్మల్ చెయ్యి తగిలింది, నేను ఫోన్ తీసుకుంటా. అరే కాదు,
బండి తిప్పుతాడు.
ఆ తువ్వలు తీయక నెత్తి మీద పైన పెట్టి మెల్ల తిరిగి.
అమ్మా పడుకో బాయ్.
ఓ దుబ్బం అయిపోయింది. చాలా పగడలో
అరే वो निकालो जी थोड़ा वहां पे कि, किधर लगा
ఇది కట్టుకో.
అది ఇలా వెళ్దాం రా.
వర్షం తలపైన పెట్టన్న వర్షం వస్తుంది.
ఈ కారు ఎక్కడుందా?
ఈడు ఈడు ఆకారు ఆకారు అంటే
ఇప్పుడే
ఇప్పుడు ఏంట్రా రావణ్, ఆ మెడకాయ పట్టేసుకుంటారా? నాకు అది తగిలింది మెడకాయ, మెడకాయ సపరేట్ వస్తుంది
ఏం తాకిందన్నా?
ఏమైంది బాయ్?
నాకు, అది దాకింది బాయ్ మెడది.
ఏం తాగింది? ఇక్కడ చూడు బోన్ ఇరిగినట్టు అనిపిస్తుంది.
పండు ఓ నువ్వు ఇరగ రావు, నువ్వు ఏం పని చేయి కాగు లావడా నాది ఆ ముడ్డ.
ఇక్కడ చూడు బొక్క పడింది. నువ్వు వడిసే అరుపుకే సస్తా.
మరి ఆగు మళ్ళీ పట్టుకున్నప్పుడు. ఇప్పుడు ఇగో ఇది ఇగో బాయ్, ఇది వాసింది బాయ్. మీ వస్తే సావ కొడుతుంది చూడుగా.
ఈ మొత్తం ఉంది అక్క, ఈడే నెట్టేసిండు.
యాక్చువల్గా నేను నెట్టినప్పుడు ఇది తగిలింది అనుకో, నేను చూడలే ఎట్లా తగిలిందో, బట్ ఇక్కడ బోన్ నువ్వు వాసిపోయిందని చెప్పింది. అదే
ఇప్పుడు మెట్ల మీద తోసేసిండు.
బాగానే వస్తుందా బేబీ? జర ఒక్కసారి చూడండి నార్మల్గా.
అక్క కట్టు కట్టు అక్క చాలు, నాకు చాలా నొప్పి వస్తుంది.
ఆల్రెడీ ఇది ఎక్స్రే కూడా చేసిర్రు. అక్క మన కోసం వచ్చింది ఇప్పుడు మళ్ళీ కట్టుకట్ట నీకే అయిపోయింది అక్క డ్యూటీ.
అమ్మా నొప్పి వస్తుంది.
నొస్తుంది,
తగ్గిపోద్ది. తగ్గి నరం పోయింది లోపల,
స్ట్రైట్ పెట్టు.
ఇరిగిపోయింది అది.
ఏ ఆగు అయిపోయింది
మొత్తం నీ వల్ల. నువ్వు ఎవరి మీద కోపం నాకు చూపిస్తావు?
ఆగు. నేను ఎవరి మీద కోపం చూపలేదు, నేను ఏదో కూడా చెప్తా.
ఇప్పుడు మా మమ్మీకి ఏం చెప్పాలి నేను?
ఫస్ట్ కట్టించుకో, బొక్కు ఊసిపోయిందంట. దేవుడి దేవాలయం ఇంకో గట్టిగా తగులుంటే అయిపోతుందంట బాయ్.
అమ్మా టైట్
ఏ హువానా ఏ లైట్గా తగిలిందంట, ఇది ఇది బొక్క మూవ్ కాలేదంట, జస్ట్ మస్త్ కండకు తగిలిందంట దెబ్బ, అది ఆ నొప్పి వాసిందంట.
చాలా అక్క మళ్ళీ ఇక్కడ పట్టించుకో.
ఇలా
పిల్లగలు ఎరగొట్టేసా కదా.
ఇప్పుడు మెడిసిన్స్ తీసుకోవాలా అక్క ఏమన్నా? పెయిన్ కిల్లర్ తీసుకుంటే చాలా?
ఇంజక్షన్ వద్దు
ఇంజక్షన్ ఏమి వేయలేదు, అంత పెద్ద ఏం దెబ్బ ఏం తగలేదు.
అమ్మ, నా చెయ్యి పైకి లేస్తలేదు.
సరే ఆగు, పట్టుకుంటా.
నువ్వు వదులు వదలా.
మెల్ల మెల్ల
ఆగు ఆగు, ఎస్ ఎస్
నరం పై నరం నరంకి ఏమైంది?
ఇట్లా
లుక్
కొన్ని వస్తుంది ఆగు
ఇది అమ్మ
చూసి మళ్ళా. ఇప్పుడు ఏం కాదు అక్కగా, జస్ట్ హాస్పిటల్ తీసుకుంటాం.
బ్లడ్ కలర్ అవుతుందా?
బ్లడ్ క్లాత్ ఏం కాదు. ఇప్పుడు ఏమైంది తినచ్చా? చికెన్ మటన్ తినచ్చా? చేయి నార్మల్ లేపు ఇట్లా. ఇప్పుడు ఓకేనా?
అక్క రాదని చెప్పు.
నేను చేపట్టుకో
సో గాయస్ అసలు అయితే అక్కకి ఫ్రేమ్లో తీసుకురావచ్చు కానీ అక్క రాకూడదు. సో అందుకనే మేము తీసుకురాలేకపోతున్నాం.
బా,
ఇప్పుడు ఓకేగా? ఇప్పుడు ఏమంటావు మరి? మీ మమ్మీ వస్తుంది కదా,
ఇంక నేనేం చేయను, నేను పారిపోతా.
ఏమంటున్నా అంటే మన ఖర్చు కట్టేసాం బెటర్ బాయ్. నువ్వు వస్తుంది ఇప్పుడు నీకు టాబ్లెట్ టైం చేసుకో, అర్థమవుతుందా?
ఏ నువ్వు ఊకే చేసుకుంటున్నావేంటి? ఆడకూడవా?
నువ్వే నువ్వే చేసినావు అది.
మా బేబీ మీకు ఇష్టం అది అదే టాబ్లెట్ టైం చేసుకో ఓకేనా?
తెలుసులే మాకు, నువ్వేం చెప్పాల్సిన అవసరం
సరేగా నా అవన్నీ వదిలే బాయ్. ఇప్పుడు ఆ గోల్డ్ మరి ఏం చేద్దాం?
సంపాదన
బేబీ నీ గోల్డ్ మీ మమ్మీ అడిగితే మనం ఏం సమాధానం చెప్తావు?
వా
అబ్బాయిని పంపించేసినావు ఇప్పుడు అడుగు మస్తు
అబ్బాయి వాళ్ళు ఫోన్ చేసిర్రు పొద్దున,
అలక్కనే ఎవరు మాట్లాడినావు నువ్వు ఏమంటుంది?
అనవసరంగా ఇచ్చా పాపం.
వస్తా అంటారు. రేపు
ట్యూస్డేనా రమ్మన్నా నేనే వెనస్డే రమ్మన్నా, వాళ్ళ అక్క వచ్చి మాట్లాడదంట. ఇప్పుడు వాళ్ళ అక్క వచ్చి మాట్లాడా ఆడ మనదేం లేదు, బంగారం కావాలి మనకు. అది
ఎందుకు కొట్టిరు అంటున్నారు. కొట్టినా ఏడ కొట్టిన ఇట్లా కొట్టినా మనం, నువ్వేమో ఆమె నెట్టినావు, మేము మనం ఆమె నెట్టితే నువ్వు ఆమె నెట్టినావు.
నేను కొట్ నేను కొట్టలే, మంచి నవ్వుతూ మాట్లాడుతూ ఆ బాయ్ బాయ్ అంటే నేను గల్లా పట్టినా ఈమె వచ్చింది మేడం నేను దోసేసిన, అది తెలియక దోసేసిన.
నిజంగానే అది తగిలింది కాబట్టి ఓకే, లేదా పైన కింద పడిపోతే ఆ పైన సెకండ్ ఫ్లోర్ నుంచి కిందకి
ఏ తెలియలేదు నాకు.
డూప్లెక్స్.
మరి అంత వీక్ ఉన్నావా, తింటలేవా మరి? అబ్బాయి కూర్చుపోయినా అబ్బాయి ఐసా డక్కా.
మళ్ళీ ఇప్పుడు నెడితే మళ్ళీ ఆడపోయి పడుతుంది.
అరే నేను చెప్తున్నా ఇట్లా ఇట్లా అన్న అంతే.
నాకు అక్కడ కడ్డీ ఉంది, అది తగిలింది, ఇప్పటికీ నొప్పి తగ్గ.
కానీ డాక్టర్ అని కాదు పెద్ద ఏం సీరియస్ కాదు, జస్ట్ మస్ మజిల్ కండ కండకుంది, ఆ కండకి తగిలింది, వాసింది కండ, బొక్కకి ఏం జరగలేదు.
నేను ఇక్కడ హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేస్తుంటే ఇక్కడ నరం లాగేస్తుంది.
నేను ఇంకా బొక్క గిట్ట ఏమైనా అయిందనుకో ఫుల్ పిచ్చోడు అయిపోయినా నేను తెలుసా.
నాకు ఇప్పుడు ఏమి తక్కువ అయింది అనుకుంటున్నావా? నొప్పి నొప్పి వేస్తుంది.
రెస్ట్ తీసుకో కోమలి, నీకు మసాజ్ చేస్తాను. నార్మల్ మసాజ్ అంటే చెయ్యి ఇట్లా ఇట్లా.
చీర పెట్టక గేదెని అడగక్క, బయట తీసుకుని అడుగు అలాగ.
మీ వాడు ఎందుకుంటలేడు ఈ మధ్య మధుడా
చూడు పక్క పుల్లలాడుతున్నాడు.
బ్లడ్ తీసుకో, మన రూమ్లోకి వెళ్దాం.
పుల్లగా మీ వాడు బ మధు బయట అమ్మాయిని సెటప్ చేసుకున్నాడు.
బయట వేరే సెటప్ ఉంది.
పెట్టుకొని ఏం సెర్చ్ చేసుకుంటారు? కొత్త పరిచయం చేస్తాను అందరికి.
ఏంది
మీకు కూడా రేపు నుంచి కొత్త పరిచయం చేస్తాను అందరికి.
సరిపో పాము జాక్ షో పో పాము.
చాకు సోసం నా బేబీ పాప చిన్నులు పనులు.
పోరా.
పండు నువ్వెంత తిట్టినా తోక ఊపుతూ వస్తానే.
కానీ ఎప్పుడు చూసినా పండుగ దెబ్బలు అవుతాయి కదా.
అవును నేను
ఒకసారి ఇట్లా చేయలేపు ఇట్లాను
ఉదయం ఎవరి మొహం చూస్తావు? కొంచెం
జై అజాను పొద్దుగాల నీ మొహమే చూసిందే.
కొంచెం మంచి మొహం చూడు, నీ పక్కన మొహం చూడక.
ఫ్యాన్ పని చేయి. ఎందుకురా నేను పడుకుని కలలు కానీ కూడా తీయండి రా.
ఏంట్రా
ఏమైంది?
బా భయం అవుతుంది మమ్మీ వాళ్ళు వస్తే ఏందని.
అది కింద బొమ్మను ఆలోచిస్తున్నావా? గ్యాప్లో ఎవరైనా అమ్మాయిని సెట్ చేసుకుంటున్నావు ఫోన్లో?
ఏంది చూసుకో, ఏ అమ్మాయిని సెట్ చేసుకుంటా? ఏ అమ్మాయిని సెట్ చేసుకుంటానే ఇప్పుడు?
ఏంటోలే నీకు బాగా చేయలేస్తుంది,
కాదే టవల్ టవల్ ఒకసారి చెప్తా, నేను చెప్తా స్టోరీ. ఏమన్నా టవల్
నీకు బాగా చేయలేస్తుంది, ఏదో ఒకటి పడిపోద్ది, అప్పుడు తెలిసి వస్తుంది.
ఇంకో నీ పక్కన
ఇది నీ చెయ్యి నేను కడతా, ఇది అస్సలు ఓపెన్ చేయకు. మీ మమ్మీ వాళ్ళు అడిగారు అనుకో, లేదమ్మా చెయ్యి వస్తుంది.
ఏ నువ్వు లేపక నామ లేపుతుంది
రా నీకు చెప్తా, ఎందుకు భయపడాలి నేను?
సరే
నీవే నువ్వే చేసినావు, నీ మీద నువ్వు వేసుకో.
నువ్వు నా మీద పెడితే మీ మమ్మీ ఏమనుకుంటుంది?
నువ్వు చేసినావు నీ మీద నా మీద వేసుకోవాలా?
నువ్వైతే నార్మల్ పెట్టు, నేను చెప్తా. రైట్ సారీ సారీ,
అంటే నాకు మెంటల్ అయిపోయి
ఇట్లా కట్టేస్తే సూపర్ మ్యాన్ లాగా
పడుకున్నా అని చెప్పు మమ్మీ వస్తే రేపు పొద్దుగా లేపమని, రేపు పొద్దుగున తగ్గిద్ది.
చూసి బా.
అవన్నీ కట్టకరా, మా అమ్మకి డౌట్ వస్తుంది. చేతి
కట్టకపోతే డౌట్ రాదా బాయ్? ఇప్పుడు చూస్తే ఇంత పెద్ద దెబ్బ ఇట్లానా?
అట్లా అట్లా
ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి మా ఇప్పుడు మమ్మీ నార్మల్గా వచ్చి ఇట్లా అన్నదా?
ఇట్లా అంటే చుట్టుకున్నా అమ్మ అంట.
చలేస్తుందని చెప్పు.
చలేస్తుందని చెప్తుంది.
మరి ఇప్పుడు తిననికైనా పిలుస్తుంది కదా, నార్మల్ చిన్న చిన్న పళ్ళకైనా పిలుస్తుంది, ఇట్లా పడుకుంటుంటా?
నువ్వు వచ్చి మళ్ళీ అట్లా ఉంటుంది.
మా మమ్మీ నాకు చిన్న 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 పనులు పిలవదు, అన్నం తినేసిన అని చెప్పు పడుకుంటా.
సరే మమ్మ,
అమ్మా
ఏమైంది?
బుగ్గ గీసుకోపోయింది,
ఏడా?
ఇదిగో ఈ ఉంగరం ఇట్లా.